గవర జాతీయుల యొక్క పిల్లలందరూ విద్యాపరంగా ఏనాడైతే అభివృద్ధి చెందుతారో ఆనాడే నుండి తల్లిదండ్రులు ఊహించని స్థానంలో వారంతా చేరుకోగలుగుతారని, తద్వారా సామాజిక అభివృద్ధి కూడా చెందగలమన్న సంగతి ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాలని రాజనగరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తనకాల నాగేశ్వరరావు తెలిపారు. ఆదివారం ఉదయం పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కాకినాడ పట్టణంలో ఉన్న శ్రీ గౌరీ సేవా సంఘం సామాజిక భవనంలో ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి తనకాల నాగేశ్వరరావు, జిల్లా గౌరీ సంఘ నూతన అధ్యక్షుడు తనకాల వెంకటరమణతో ముఖ్య అతిథిగా విచ్చేసి సభికులను ఉద్దేశించి ఆయన పై విధంగా వివరించారు. ఈ కార్యక్రమాన్ని పట్టణ గౌరీ సంఘం అధ్యక్షులు యల్లపు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి కాళ్ళ మురళి నాయకత్వంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్తీక వన సమారాధన తర్వాత సంఘం అభివృద్ధికి పలు తీర్మానాలు చేశారు.
చాలా ఆనందంగా ఉంది. కాకినాడ గౌరీ సంఘం వారి ఆధ్వర్యంలో వనసంవరణ కార్యక్రమాన్ని ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాటు చేసిన కాకినాడ గౌరీ సంఘం వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం జిల్లా నూతన కార్యవర్గాన్ని కొత్తగా ఎన్నుకోబడ్డది. ప్రస్తుతానికి అధ్యక్షుడిగా తనకాల వెంకటరమణ గారు శ్రీరంగపట్నం వారిని, అలాగే గౌరవాధ్యక్షుడిగా కిర్లంపూడి కాళసత్యనారాయణ గారిని, అలాగే సెక్రటరీగా ఆడాల నాగేశ్వరరావు సుబ్బాపురం, వీళ్ళ ముగ్గురిని పెద్దలు నిర్ణయించారు. అదే సమయంలో మిగతా గ్రామాలన్నీ కూడా తిరిగి ఆ జిల్లాలో ఉన్నటువంటి 5 డివిజన్లు తిరిగి ఒక వైస్ ప్రెసిడెంట్, ఒక జాయింట్ సెక్రటరీ, అలాగా ఈ వారంలో వాళ్ళందరినీ కూడా తిరిగి ఏర్పాటు చేసి వచ్చే నెలలో భారీ ఎత్తున శ్రీరంగపట్నంలో ఈ జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎల్ల శ్రీనివాసరావు. ఇక్కడ కాకినాడ గౌరీ సేవా సంఘం. మేము ఈ సంఘం స్థాపించి ఇంచుమించుగా సుమారుగా 25 ఏళ్ల క్రితమే మా పెద్దలు ఇక్కడ స్థాపించారు. మేము గత 7 సంవత్సరాల నుంచి ఇది 7వ వార్షికోత్సవం. కాకినాడలో గవర్లందరికీ కులదైవమైనటువంటి గౌరీదేవిని ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఉత్సవాలు జరుపుతున్నాము. ఇది 7వ సంవత్సరం, 7వ వార్షికోత్సవం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్గా మా గవరజాతికి కులదైవమైనటువంటి గౌరీదేవి గవర్లు అందరూ ఏ ఊర్లో ఉన్నా సరే గాని పూర్వం నుండి కూడా, పూర్వం పెద్దల నుండి కూడా ప్రతి గ్రామంలోని గవర్లు ఉన్న గ్రామంలో గౌరీదేవిని ఈ కార్తీక మాసంలో ప్రతిష్ఠించి అమ్మవారికి నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజించి ఆ మన గవర జాతిలో ఉన్నటువంటి స్త్రీ మహిళామణులందరూ కూడా ప్రతి రోజు అమ్మవారిని పూజించి అమ్మవారికి సారీ అవి సమర్పించి ఇంచుమించుగా నవరాత్రులు గాని ఇలాగా వాళ్ళ శక్తి కొలది అమ్మవారిని పూజించిన తర్వాత నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ కాకినాడలో కూడా అదే విధంగా మా పూర్వీకులు గ్రామాల్లో ఇచ్చినటువంటి ఈ ఆనవాయితీని ఇక్కడ కూడా మన పిల్లలకి, భావి తరాలకి మన యొక్క గవరజాతి ఉనికిని ఔన్నత్యాన్ని చాటే విధంగా వీళ్ళకి అలవాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ గౌరీదేవిని ప్రతిష్ఠించడం జరుగుతుంది గత 7 సంవత్సరాలుగా. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ప్రతిష్ఠించి ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. దానికి మా గవరజాతి మహిళామణులందరూ అధిక సంఖ్యలో హాజరై అమ్మవారికి ఈ రోజు చీర సారీ అన్ని సమర్పించడం జరిగింది. అలాగే కాకినాడ పట్టణంలో ఊరేగింపుగా సారి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఇది అదే విధంగా మేము రేపు మళ్ళీ 10వ రోజు అయినటువంటి నవరాత్రులు అయిన తర్వాత దశమి రోజున మా గౌరజాతీయులు ఎవరైతే అమ్మవారికి పాన్పు కార్యక్రమాలు అవి ఎవరైతే వేసుకుంటారో వాళ్ళ ఇంటికి అమ్మవారిని తీసుకెళ్లి ఆ అమ్మవారికి పాన్పు అవి సమర్పించి తర్వాత సాయంత్రానికల్లా మేము కాకినాడ వాకలపూడి బీచ్ లో అమ్మవారిని నిమజ్జనం చేయడం గత 7 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఇదే కార్యక్రమం రేపు సోమవారం మా ఇళ్ల దగ్గర పాన్పు వేసిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా గవర్లు ఎక్కడైతే ఉన్నారో ఆ ఊర్లలో మన గవరజాతి అందరూ ఉనికిని చాటే విధంగా ఈ కార్యక్రమాలు పాటించవలసిందిగా, అలాగే రాబోయే తరాలకి మన పిల్లలకి మన యొక్క జాతి యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా ఈ నియమాల్ని, ఇవన్నీ కూడా ఆచార వ్యవహారాలని వాళ్ళు పాటించే విధంగా చేయవలసిందిగా కోరుచు మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు కాకినాడలో ఉన్నటువంటి గౌరీమాత ముద్దుపేటలో ముఖ్యంగా స్త్రీశక్తికి నిదర్శనంగా మాత పుత్రులైనటువంటి మహిళలు చూడటం, కాకినాడ రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే గౌరీ జాతి కోసం 10 సంవత్సరాల క్రితం మనం జిల్లా సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి 2 సంవత్సరాలకే కూడా కొత్త కమిటీని ఎన్నుకోవటం, ప్రతి రొటేషన్ పద్ధతి కింద ఒకే చోట అధికారం ఉండకూడదన్న ఆలోచనతోటి ప్రతి 2 సంవత్సరాలకే ప్రెసిడెంట్ని, వైస్ ప్రెసిడెంట్ కమిటీని మారుస్తున్నాం. ఈ ఆలోచనతోటే మన కొత్తగా నూతన కమిటీని కూడా వేసుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ ద్వారా రేపు కార్తీక మాసం వెళ్ళిపోయిన తర్వాత శ్రీరంగపట్నాన్ని భారీ ఎత్తున మనం ఈ మన గ్రామాల్లో 42 గ్రామాల నుంచి కూడా ప్రజలను అక్కడికి మన గౌరీలు రప్పించి అక్కడ భారీ ఎత్తున ప్రోగ్రాం చేద్దాం అనుకుంటున్నాం. అంతేకాకుండా ఈ 10 ఏళ్ళు మనం సంఘంగా ఏర్పడిన తర్వాత చాలా అవేర్నెస్ వచ్చింది. ఇది మన గౌరీ జాతీయుల్లో చదువు పట్ల అవేర్నెస్ వచ్చింది, అలాగే రాజకీయం పట్ల అవేర్నెస్ వచ్చింది, ఈ చేసి వృత్తి పట్ల కూడా అవేర్నెస్ వచ్చింది. ఐకమత్యంతో మన జాతీయులు నడవటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనకి రాజకీయ పరంగా శ్రీరంగపట్నం గ్రామంలో ఒకే ఒక ఊర్లో ఉన్న రాజానగరం కాన్స్టిట్యున్సీకి ఆ గ్రామంలో 3 సార్లు జడ్పీటీసీలని మన గౌరీలు తెచ్చుకోవడం జరిగింది. అలాగే 2 సార్లు ఎంపీపీలు తెచ్చుకోవడం జరిగింది. అలాగే 2 సార్లు రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ని గౌర కార్పొరేషన్ ద్వారా ఇద్దరు డైరెక్టర్లు తెచ్చుకోవడం జరిగింది. ఐకమత్యంతో ఉంటే సాధించలేదంటే ఏమీ ఉండదు. దానికి నిదర్శనమే శ్రీరంగపట్నం గ్రామం. ఎంచేతంటే అందరూ రాజకీయంగా ఎవరి పార్టీలో ఉండొచ్చు, ఎవరి పార్టీగా చేసుకోవచ్చు, కానీ సమస్య వచ్చినప్పుడు సంఘంగా ఏర్పడి మన సంఘ బలాన్ని చూపించినప్పుడు మనం మైనర్ క్యాస్ట్ అయినా మేజర్ క్యాస్ట్ కింద యాక్ట్ చేస్తున్నాం అక్కడ.
రాజానగరం కాన్స్టిట్యున్సీలో. అంటే దాని నిదర్శనం ఏంటంటే ఎక్కడ ఐకమత్యంగా సంఘం ఉంటుందో దానివల్ల ఏదన్నా సాధించుకోగలరు. అభివృద్ధి పదంలో మా ప్రాంతాన్ని నడిపిస్తున్నాం. అక్కడ గోదావరి నీరు తెచ్చాం, రెండు పంటలకే నీరు ఇచ్చాం, కమ్యూనిటీ హాల్స్ కట్టాం, అలాగే panchayat building, society building, high school కూడా తెచ్చి 3 స్కూల్స్ ఆ గ్రామానికి ఇచ్చాం. అలాగే జిల్లా అంతా కూడా అదే రీతిలో డెవలప్ చేయాలన్న ఆలోచన కమిటీకి ఉంది. మీ అందరి సహకారంతో ప్రతి చోట మా అవసరం ఎక్కడుంటే అక్కడికి వచ్చి మీరు నిర్మోహమాటంగా మాకు ఫోన్ చేస్తే మాకు అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మీ ఎమ్మెల్యే కొండబాబు గారు కూడా నాకు మంచి ఫ్రెండ్. అంతేకాకుండా రాజకీయ పరంగా కూడా చాలా మంది మిత్రులు ఉన్నారు ఇక్కడ. మనకి ఏ రంగంలోనైనా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏ రకంగానైనా పనులు చేయించుకోవడానికి మీకు మీ అన్నంటి మేము ఉంటామని కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాం. ఆనాడు ముత్తా గోపాలకృష్ణ గారి టైంలో మన వాళ్ళు కొద్ది మంది ఉన్న ఈ కమ్యూనిటీ వాళ్ళు అడిగినప్పుడు ఆయనకి మాకు ఉన్న స్నేహం కొద్దీ ఆ రోజు ఈ కమ్యూనిటీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంతేగాని బోర్డులతో వద్దని కూడా మన వాళ్ళు వద్దన్నా తీసుకోండి అమ్మా, దీని భవిష్యత్తు ఉంటుంది, రేపు ఫ్యూచర్లో చాలా సెటిల్ అవుతుందని చెప్పి నచ్చ చెప్పి ఇచ్చాం ఈ స్థలం కూడా. అలాగే ఎమ్మెల్యే గారు కూడా మాట నిలబెట్టుకుని బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాల్ అయ్యేలాగా ఈవేళ కాకినాడకి నడిబొడ్డున కమ్యూనిటీ హాల్ ఉందంటే ఆ గొప్పతనం ఆ వేళ మీరు కలిసి రాబట్టి మనం ఐక్యంగా ఈ కమ్యూనిటీ హాల్ నిలబెట్టుకున్నాం. అలాగే ముందు ముందు కూడా education is where development is there. పిల్లలకి బేగా పెళ్లిళ్ళు చేయాలన్న ఆలోచన పక్కన పెట్టి ఆడ మగ అన్నది లేకుండా 25 ఏళ్ళు వచ్చే వరకు కూడా బాగా సెటిల్ అయ్యి పెళ్లిళ్ళు చేయమని కూడా ముందు మహిళా తల్లులు చెప్తున్నా. ఏం చేతంటే నాకు ముగ్గురు ఆడపిల్లని ఈ రోజు చదివించడం కాదు, ఆ రోజు చదివించాను నేను. ఒక అమ్మాయి కెనడాలో ఉంది, ఒక అల్లుడు కెనడాలో ఉన్నాడు, ఇంకొక అమ్మాయి ఏమో ఇది సబ్ రిజిస్టర్ వైజాగ్లో చేస్తుంది, ఇంకో రెండో ఏమో ప్రిన్సిపల్ గీతంలో చేస్తున్నారు, ఇంకొక అల్లుడు చీఫ్ ఇంజనీర్ గా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు కూడా ఇది సాఫ్ట్వేర్ చేసి బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు. మన ఆస్తులు ఇవ్వక్కర్లేదు పిల్లలకి, మంచి చదువు ఇవ్వండి, మంచి భవిష్యత్తు అదే వస్తుంది. అంటే మీ అందరికీ బాగా చదువు పట్ల శ్రద్ధ చూపించి అన్ని రంగాల్లో కూడా పిల్లలు ముందుండేలా చేసి మన జాతి ఔన్నత్యాన్ని కూడా మీరు అందరూ సహకరిస్తారని కోరుతూ, ఇదే మాకు కూడా ఏజ్ ఫ్యాక్టర్ అయింది, మా సలహాలు కొన్నన్నా మీరు ఇస్తే చాలా అభివృద్ధి పదంలో నడుస్తారు. మా గ్రామాన్ని మార్చాం, మా ప్రాంతాన్ని మార్చాం, అలాగే మీ ప్రాంత అభివృద్ధిలో కూడా నా పాత్ర ఉంది. నన్ను మించిన తెలివైన వాళ్ళు మీలో ఉన్నారు. మీరు కూడా ఐకమత్యంతో సంఘాన్ని నడిపించి అభివృద్ధిలోకి రావాలని కూడా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.